హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము ములక్కాడ మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీకు ఈ కూరను చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో కూడా ఇలానే చేయండి. ములక్కాడలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవైతే తీసుకున్నానండి. ఇక కర్రీ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడాక 2.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చూడండి, జీలకర్ర చిటపటలాడుతుంది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిగడ్డలు ఇవి రెండు వేసుకొని దోరగా ఉడికించుకోవాలండి.
ఏయ్, వద్దు వద్దు.
ఇలా దోరగా ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. మనము ఏ కర్రీస్ చేసినా కూడా మీడియం ఫ్లేమ్ మీద చేస్తే మనకు కూరగాయలు అనేటివి బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక టిప్ అయితే మధ్యలోనే చెప్పాను. చూడండి, మనకు ఉల్లిగడ్డలు బాగా ఉడికినాయి కదా. ఇలా ఉడికినాక 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం చారు చారు ఉంటుంది కాబట్టి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసుకున్నాక, కరివేపాకు చిటపటలాడినాక ఇంకా 4 మునక్కాడలు ఉన్నాయండి. ఆ మునక్కాడలని పైన పొట్టును పీలప్ చేసుకొని ఇంకా ములక్కాడలు రెండించు రెండించు అట్లా తీసుకొని ముందు ఇందులో వేసుకున్నానండి. ఇందులో వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకా 2-3 నిమిషాల పాటు చిన్న మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. వీటిని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఈ ములక్కాడలు అనేది ఉడికించుకున్నాం అనుకో, మంచి ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏంటి మీరు ఆయిల్లో ములక్కాడలు వేస్తే చితికిపోవా అని అనుకుంటారు కదా, అందుకోసమే వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మనకు కూరగాయల లెక్కనే మనము ములక్కాడలను కూడా ఇలా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఓ 3-4 నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. చూడండి, ములక్కాడలు అయితే ఇలా ఉడికినాయి. ఇలా ఉడికాక 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి.
ఇలా టమాటాలను బాగా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టి వీటిని 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు మాడిపోకుండా కలుపుకోవాలండి. చూడండి, మనకు టమాటాలు అయితే మంచిగా ఉడుకుతున్నాయి. ఇలా మొత్తం పీసులు పీసులు గుజ్జు గుజ్జు అయ్యే వరకు టమాటాని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక్క ములక్కడ కూడా విరిగిపోలేదు, అంటే రెండొచ్చలు కాలేదు. ఓకేనా? టమాటా అయితే బాగా ఉడికింది. ఇందులో రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకున్నాక ఇంకా వెంబడే వాటర్ వేయకుండా ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే మనకు కారం అనేది బాగా ఉడుకుతుంది, ములక్కాడలు కూడా బాగా పట్టేస్తుంది. ఇలా పట్టినాక ఇంక ఇందులోకి మనము వాటర్ అయితే పోసుకోవాలి. మీకు చికెన్ కావాలనుకుంటే చికెన్ వేసుకోవచ్చు, కొంచెం పల్చగా కావాలనుకుంటే ఒక పావు లీటర్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. పావు లీటర్ వరకు వాటర్ పోసుకొని 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఇలా గుబగుబ అనే వరకు, తుకపేక అనే వరకు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మునక్కాడల టమాటా కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.